గాంధీ ప్రభుత్వ హాస్పిటల్ నాలుగు ప్రైవేట్ మెడికల్ షాపుల PYL రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్, POW రాష్ట్ర అధ్యక్షులు డి స్వరూప, PYL గ్రేటర్ హైదరాబాద్ కార్యదర్శి B S Krishna, P O W greater Hyderabad అధ్యక్షులు లక్ష్మీబాయి, నాయకులు బంగారి శ్రీనివాస్, దేవరాజ్ పాల్గొన్నారు.
ఈరోజు మేము PYL POW ఆధ్వర్యంలో గాంధీ హాస్పిటల్కి వచ్చాము, హైదరాబాదు. ఇక్కడ దాదాపు గవర్నమెంటే మొత్తం మెడికల్ సంబంధించింది ఇవ్వాలి, కానీ ఇక్కడ ఇవ్వట్లేదు. దీని సందర్భంగా చూస్తే చాలా వరకు మీరు బయట తెచ్చుకోండి అంటున్నారు. అందుకే గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ సంబంధించిన వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడే సుమారు నాలుగు మెడికల్ షాపులు ప్రైవేట్వి ఉన్నాయి. ఈ ప్రైవేట్ మెడికల్ షాపులు చూడండి, ఒకటి తిరుమల ఒకటి, శ్రీ సాయి మెడికల్ ఒకటి, జీవనధార ఒకటి, తర్వాత జీపీ మెడికల్ షాపులు అన్నీ ఇక్కడే ఏర్పాటు చేశారు. అయితే అక్కడ దొరకని అన్నీ ఇక్కడ తీసుకొచ్చుకోవాలని అంటున్నారు. ఇక్కడ తీసుకొచ్చే క్రమంలో కూడా చాలామంది బిల్లులు కూడా ఇవ్వట్లేదు. యాక్చువల్లీ ఇక్కడ బయట మెడికల్ షాపుల కంటే ఇక్కడ ఉన్న ప్రైవేట్ మెడికల్ షాపులు ఒక ట్వంటీ పర్సెంటేజ్ తక్కువకే ఇవ్వాలి, కానీ తక్కువకే ఇవ్వట్లేదు, బిల్లులు కూడా ఇవ్వట్లేదు. అంటే ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా తెలియట్లేదు. ఇక్కడ డ్రగ్స్ సంబంధించిన వాళ్ళు కూడా ఆడిట్ అనేది కూడా చేయకపోవడంతో ఇక్కడ ఇష్టారాజ్యంగా కూడా తీసుకుంటున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ఇట్లా ప్రైవేట్ మెడికల్ షాపులు అనేది కాకోకుండా మొత్తం గవర్నమెంటే మెడికల్ అన్నింటినీ అందించాలని చెప్పేసి కూడా PYL పిఓడబ్ల్యూగా డిమాండ్ చేస్తున్నాం. అందులో బాగానే ఈరోజు సర్వే గాంధీ హాస్పిటల్ చేశాము. సూపరింటెండెంట్ గారిని కానీ అట్లనే మెడికల్ ఇన్ఛార్జి వారిని కూడా కలిశాము. మొత్తం మెడికల్ షాపులలో మొత్తం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ప్రభుత్వం ముందే అంచనా వేసి ఎంత మెడికల్ కావాలో అంత ప్రభుత్వం అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాను. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన భాగంగా గాంధీ మెడికల్ సంబంధించిన హాస్పిటల్ ముందు కూడా ధర్నా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
మిత్రులారా, గత పద్దెనిమిదో తారీఖు నుంచి PYL POW కలిసి అన్ని గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో సర్వే నిర్వహిస్తుంది. అయితే హాస్పిటల్స్లో బెటర్ కండిషన్స్ ఉన్నప్పుడు కూడా పేదలకు పూర్తిగా మందులు ఉచితంగా దొరకలేదనేది ఒకటి అర్థమవుతుంది. కొన్ని మెడిసిన్స్ లేనప్పుడు వాళ్ళు మీరు బయట తెచ్చుకోండి అని పంపుతున్నారు. బయట మందులకి అంటే హాస్పిటల్ తాలూకా నియంత్రణ లేదు బయట షాపుల మీద.
ఇస్తున్నారు.